Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై నాలుగవ అధ్యాయం తొమ్మిది నుండి పదిహేను వచనములు. దేవా, నిన్ను గూర్చి నేనొక కొత్త కీర్తన పాడెదను, పది తంతుల సితారతో నిన్ను కీర్తించెదను. నీవే రాజులకు విజయము దయచేయువాడు, దుష్టుల ఖడ్గం నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడు. నన్ను తప్పింపుము, అన్యుల చేతుల నుండి నన్ను విడిపింపుము. వారి నోరు వట్టి మాటలాడుచున్నది, వారి కుడి చెయ్యి అబద్ధముతో కూడి ఉన్నది. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునికై చెక్కిన మూల కంబం వలె ఉన్నారు. మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీలలో పిల్లలు వేయుచున్నవి. మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి. మా వీధుల్లో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు. వాటిలో శ్రమగల వారి మొర వినబడుటైనను లేదు. ఇట్టి స్థితిగల వారు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, విమోచన పెదవులపైకి పాటను తెస్తుంది. ఆపద నుంచి బయటపడిన ప్రతిసారి కొత్త పాట వస్తుంది. ఈ విధంగా విశ్వాసులకు విడుదల కలగటం చూచి ఇతరులు కూడా దేవుని నమ్మకం పెట్టుకునేలా ప్రోత్సాహం కలుగుతుంది. ఇది యేసు ప్రభు విషయంలో మరింత నిజం. ఆయన మరణమై సజీవంగా లేచి శత్రువులందరి బారి నుంచి తప్పించుకోవడం మనం చూస్తూ ఉన్నాం గనక ఆయన మనల్ని విడిపిస్తాడని ఆయనలో నమ్మకం ఉంచుతున్నాం. పదవచనంలో నీవే రాజులకు విజయం దయచేయువాడు అని రాయబడి ఉన్నది. ఈ విషయంలో దేవుడు తనతో చేసిన ఒడంబడికను దావీదిక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు నుండి పద్నాలుగు వచనం చదవండి. ఈ ఒడంబడికను ఆయన నిలబెట్టుకుంటాడన్న నమ్మకం ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. ఈ వచనం పూర్తిగా నెరవేరింది శరీర రీతిగా దావీదు వంశకుడు ప్రభువైన యేసుక్రీస్తులోనే. నిజానికి ఆధ్యాత్మిక పోరాటాలు, విజయ సాధనాల గురించి ఆలోచిస్తూ ఉంటే జ్ఞాన ప్రకాశం కలిగిన విశ్వాసి ఈ కీర్తన అంతట్లో క్రీస్తును చూడగలుగుతాడు. పాత ఒడంబడిక గ్రంథమంతట్లో ఎలాగో అలాగే కీర్తనలో కూడా ఎక్కడ చూసినా క్రీస్తే స్ఫురిస్తూ ఉంటాడు. క్లిష్ట పరిస్థితులు, నిందలు, అవమానాలు, సమస్య ఏదైనా దావీదు మొదట చేసే పని దేవుని దగ్గర మొరపెట్టడే. పదకొండవ వచనంలో దావీదు దేవునితో ప్రార్థిస్తూ అతన్ని కాపాడమని, అన్యుల చేతి నుండి రక్షించమని వేడుకుంటున్నాడు. ఇక్కడ అన్యులనగా అబద్ధ మాటలు చెప్పే, అనవసర మాటలతో వంచించే, కపటంగా ప్రవర్తించేవారు. పన్నెండవ వచనంలో దావీదు తన ప్రజల పట్ల దేవుని ఆశీస్సును కోరుకుంటున్నాడు. ఈ వచనం యువత మరియు యుక్త వయసులో ఉన్న వారిని ఉద్దేశించుచు వారి జీవితంలో విశ్వాసం, ధర్మం, బలం మరియు సంతోషం లభించాలన్నదే ఆ ప్రార్థన.
మిగతా ప్రజలు మంచి ఫలాలను పొందే విధంగా దేవుడు వారి జీవితాలను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. పిల్లలు ప్రక్క పక్కన పెరిగిన నాటి వృక్షాలు వలె పెరగాలని, వారి కుమార్తెలు మందిరపు మూల మూలలను అలంకరించు రాతి శిల్పాల వలె ఉండాలని దేవుని ఆశీర్వాదాన్ని కోరుతున్నాడు. ఈ కీర్తనను మొత్తంగా గమనిస్తే కృతజ్ఞతతో కూడిన విన్నపం. ఇక్కడ దావీదు కొత్త పాటతో దేవుని స్తుతించాలనే కోరికను వ్యక్తం చేసి, ఆపై ఆరోగ్యకరమైన పిల్లలు, సమృద్ధిగా పంటలు మరియు సురక్షితమైన దేశం, నిజమైన ఆనందం వస్తుందని కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థిస్తున్నాడు. ఏకైక నిజదేవుడు తన దేవుడుగా ఉన్నవారు నిజంగా ధన్యులు. ఇంతకన్నా ఎక్కువ ధన్యత ఏదీ లేదు. మనం పేదరికంలో భయంకరమైన అపాయ స్థితిలో బ్రతుకుతూ ఉన్నా ఈ దేవుడు మన దేవుడైతే మనం ధన్యులమే. తన పట్ల విధేయులుగా ఉంటే దేవుడు తన ప్రజలను అనేక విధాలుగా దీవిస్తానని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మాట ఇచ్చాడు. పాత ఒడంబడిక కాలంలో ధనధాన్యాలు ఉండటం దైవ ఆశీర్వాదాలకు గుర్తు అని ప్రజలు అనుకున్నారు. తరచుగా అది నిజంగా గుర్తే, కానీ ఎల్లప్పుడూ కాదు. దైవభక్తి కలిగిన వారు అనేక మంది పేదరికంలో ఉన్నారు. దేవుడంటే లెక్కలేని వారు చాలా మంది ధనికులుగా ఉన్నారు. కొత్త ఒడంబడికలో దేవుడిస్తానన్న దీవెనలు చాలా మటుకు ఆధ్యాత్మికం, శాశ్వతం. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఆరులో యేసు ప్రభు చెప్పిన మాటలతో ద్వితీయోపదేశకాండం నుండి వాక్య భాగాన్ని పోల్చి చూడండి. ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఇహలోకానికి సంబంధించిన దీవెనల కంటే ఎంతో శ్రేష్టమైనవి, ప్రధానమైనవి యేసు ప్రభు చెప్పాడు కదా. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఈ కాలంలో జీవిస్తున్న విశ్వాసులు పాత ఒడంబడిక సంప్రదాయాన్ని అనుసరించి సంపదలు ఉండటమే దైవాశీర్వాదాల గుర్తు అనుకోవడం ఆత్మవంచనే. ధనికులు చాలా మంది, వీరిలో క్రైస్తవులు అనబడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వారి అపనమ్మకం, అద్వైతల మూలంగా దేవుని కోపం కింద ఉన్నారు. పేదలు అనేక మంది క్రీస్తులో శాశ్వత భాగ్యాలు ఉన్నాయి. ఐగుప్తు బానిసత్వంలో, ఎడారి ప్రయాణంలో, కనానులో ఇశ్రాయేలు వారి విషయాలు నేడు మన ఎదుట ఉన్న ఆధ్యాత్మిక వాస్తవాలకు సూచనలుగా ఉన్నాయని గుర్తించుకోండి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, నేటి దినం ప్రభా మరి నూట నలభై నాలుగవ అధ్యాయాన్ని తండ్రి మరి మొదటి నుంచి ఎనిమిది వచనాలు ధ్యానించుకోవడానికి కృపనిచ్చారు. ఈ దినం తొమ్మిది నుండి పదిహేను వచనాలను ప్రభా ధ్యానించుకున్న కృపనిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, దావీదు చేసినటువంటి ఈ కీర్తన అయా తండ్రినైనా ఇతరుల గురించి, తన ప్రజల గురించి ప్రార్థించిన విధానాన్ని అయా తండ్రినైనా అతడు చేసిన ప్రార్థన విధానాన్ని మాకు నేర్పించారు. కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి విన్నపములను నీ ఎదుట ఉంచవలసిందిగా అయా నీ వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నారు. అవును ప్రభా తండ్రినైనా నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. మా చేతులకు యుద్ధమును, మా వేలకు పోరాటమును నేర్పువాడుగా నువ్వు ఉన్నావు. అవును ప్రభా, మా ఎదురుగా వచ్చే ప్రతి సమస్య, కష్టం, ఇరుకు, ఇబ్బంది అన్నీ కూడా తండ్రి మేము యుద్ధం అంటే ఏమిటో తెలుసుకుని దానిలో పోరాడటానికి మీరు అనుమతిచ్చిందనని మేము నమ్ముచూ ఉంటున్నాం. దేవా, అవును ప్రభా తండ్రి, ప్రతి సమస్య నుంచి విడుదల పొందినప్పుడు తండ్రినైనా స్తుతి కృతజ్ఞతాస్తుతులు ప్రభా మీకు చెల్లించే భాగ్యాన్ని కూడా మాకు అనుగ్రహిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నీవే రాజులకు తండ్రి, అధికారులకు ఎవరికైనా సరే విజయం దయచేవాడవు నువ్వు. ఆనాడు ప్రభా తండ్రినైనా నీ ప్రజలైనటువంటి ఇశ్రాయేలు మీదికి అయా తన నెబుకద్నెజరు రాజు వచ్చినా, అసూరు రాజు వచ్చినా నీ అనుమతి లేకుండా ఎవరు రాలేదయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అనగా ఏ రాజు అయినా సరే ప్రభా నీ చిత్తం లేకుండా ఏది జరగదు అయా తండ్రి. కాబట్టి నీవే రాజులకు విజయం దయచేవాడు తండ్రి. నైనా దుష్టుల ఖడ్గం నుండి నువ్వు నువ్వు సేవకుడిని ప్రభా తప్పించువాడు నీవే, నీ ప్రజలను తప్పించువాడు నీవే. దుష్టుడైన అపవాది ఎన్ని విధమైనటువంటి శోధించినా, ఎన్ని విధాలుగా తండ్రి బాధ పెట్టినా, శ్రమల పాలు చేసినా దాని నుంచి తప్పించువాడు నీవు ఉన్నావు. ప్రతిదీ కూడా మాకు మేలు కొరకే మీరు అనుమతిస్తున్నారు. అనేక సార్లు ప్రభా తండ్రి అన్యుల చేతిలో, ఇతరుల చేతిలో మేము అవమానించబడినా అయా తండ్రి, మేము తండ్రినైనా తిరస్కరింపబడినా అయా తండ్రినైనా మా మీద నిందలు వేసినా, ఏం మాట్లాడినా నువ్వు మాతో ఉన్నావు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ప్రతి అవమానాన్ని, నిందను మాకు ఆశీర్వాదంగా మార్చే దేవుడు. అందుకే మా జీవితాలలో తండ్రినైనా ఎదుగో తను ప్రతి కష్టము తర్వాత మాకెంతో ఆశీర్వాదాలు మీరు ఇస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ప్రతిదీ కూడా ప్రతి ఆశీర్వాదం విధేయతలోనే ఉందని మాకు నేర్పించారు. అవును ప్రభా, నిజంగా మా జీవితాలు ధన్యకరం. ఎందుకంటే నీలాంటి దేవుడు ఎవరూ లేరయ్యా. నిన్ను దేవుడుగా కలిగి ఉన్న మేము నిజంగా ఎంతో ధన్యులం ప్రభా తండ్రి. దేవా, ధన్యులం అనగానే అయా తండ్రి డబ్బులు ఉంటే ధన్యులం గొప్పవారమని కాదు, కానీ నీ కృప ఉంటేనే నిజమైన ధన్యతని మీరు మాట్లాడి ఉంటున్నారు. అవును ప్రభు, ఈ లోకంలో ధనికులు అనేటువంటి వారు ఉన్నారు. అయా తండ్రి నైనా భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి వారు ఉంటున్నారు. అది ఆశీర్వాదానికి గుర్తు కాదని, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఆశీర్వాదం తండ్రి కావాలని ప్రభా మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, బీదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యం మీది అని మీరు చెప్పారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఎవరైతే తమను తాము తగ్గించుకొని నీకు విధేయత కలిగి జీవిస్తారో తండ్రి దేవుని రాజ్యం వారిదే. అయా నీకు వందనాలు, స్తోత్రములు. ఇచ్చిన గొప్ప వాక్యాలన్నిటిని బట్టి నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు నాయన. సమస్తం ఎరిగిన దేవుడును తండ్రి, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు. తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే ప్రభా తండ్రి, అంతేకాకుండా అప్పుల పాలై అప్పుల నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మంది బిడ్డలు ఉంటుండగా వారిని కూడా అప్పుల సమస్య నుంచి విడిపించండి నాయన.
అలాగే ప్రభా తండ్రి నాయన సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. దిక్కులేని వారు, విధవరాండ్రు తండ్రి, అనాథలు, వృద్ధులు తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరకాలమట్టిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకుని ఖాళీ నాయకుల దగ్గర నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించండి, ఆశీర్వదించండి, పనుల జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి క్రైస్తవ వ్యతిరేక శక్తులు ప్రభు అనేకం తండ్రి కొడుతున్నాయి, నీ ప్రజలు ఇబ్బంది పాలు చేస్తున్నారు. మందిరాలు దొరకటం లే, స్థలాలు దొరకట్లేదు, ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. అయ్యా నీ ప్రజలకు తండ్రి నీ సేవకులకు సహాయం చేయమని అడుగుచున్నాం, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభా తండ్రి మానసికమైన ఒత్తిడిలో ఉండి తండ్రి నైనా అప్పుల పాలై ఆత్మహత్య చేసుకోవాలనే ప్రేరేపణ కలిగి ఉన్నారో వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందికి ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రము. తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి. దేవా తండ్రి జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని విడిపించండి. దేవా నీకు స్తోత్రాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అయినప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.